సో టైం వచ్చేసేసి 7:30 అవుతుంది. ఇప్పుడే మేము pondicherryలో దిగాము. pondicherryలో బైక్స్ రెంటల్ కోసం చూస్తున్నాము. ఈరోజు ఫ్రైడే, అలాగే రేపు సాటర్డే, ఎల్లుండి సండే కాబట్టి 3 డేస్ హాలిడేస్ వచ్చాయనేసి బైక్ రెంటల్ ప్రైస్ ఇంక్రీజ్ చేసేసారని చెప్పారు. సో నార్మల్గా 500 రూపీస్ ఉండేదంట, కానీ ఈరోజు 700 రూపీస్ ఉంది. అది కానీ ఏ ఒక్క బైక్స్ కానీ అవైలబుల్ లేవు. కొంతమంది 1000 రూపీస్ కానీ చెప్తున్నారు. సో చూడాలి, చాలా బైక్ రెంటల్స్ అయితే కనుక అవైలబుల్ ఉన్నాయి, కానీ ఇక్కడ ఏ బైక్స్ కానీ మనకి ప్రైజెస్ అనేది హెవీ ప్రైజెస్ చెప్తున్నారు అనమాట. సో మనకు ఒకవేళ రీజనబుల్ ప్రైస్లో దొరికితే తీసుకుందామని ఆలోచిస్తున్నాం అనమాట. నేను కనుక మీకు మంచి మంచి రీజనబుల్లో దొరికితే మీకు ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తాను. సో బస్ స్టాండ్ దగ్గర నుంచి ఇప్పటికి మనం దాదాపు ఒక 2 కిలోమీటర్లు బై వాకే వచ్చేసాము. మనకు బస్ స్టాండ్ దగ్గర బైక్స్ అనేది రెంటల్కి దొరకలేదన్నమాట. Because of season కదా, లాంగ్ వీకెండ్, అందులో చాలామంది రావడం వల్ల బైక్స్ ఫుల్ తీసేసుకున్నారనమాట. అందులో బైక్స్ కాస్ట్ కానీ ఇంక్రీజ్ చేసేసారు. సో ఇప్పుడు తీసుకుందామన్నా కానీ మన దగ్గర బైక్స్ అవైలబుల్ లేవు. ఇక్కడ బైక్ రెంటల్ పాయింట్స్లలో దాదాపు ఒక 7-8 పాయింట్స్ చూసాము, ఎక్కడ అవైలబిలిటీ లేవు. ఇప్పుడు బీచ్ దగ్గరలోకి వెళ్తున్నాం. బీచ్ దగ్గరలో ఒక రూమ్ తీసుకుందాము అనేసి అనుకున్నాం అనమాట. ఆల్రెడీ వాళ్ళతో మాట్లాడాము. అక్కడ రూమ్ తీసుకొని దగ్గరలో ఉన్న కానీ బైక్స్ ఉంటే అక్కడ కానీ ఎంక్వైరీ చేసుకుంటాం. ఒకవేళ ఇప్పుడు బైక్స్ దొరకకుంటే కనుక టుమారో మార్నింగ్ అనేది బైక్స్ తీసుకుంటాం అనమాట. 10 AM కల్లా ఇస్తా అన్నారు. సో కొంతమంది 1000 చెప్తున్నారు, కొంతమంది 700 చెప్తున్నారు. అది మాత్రం కొద్దిగా హెవీ ప్రైస్ అనే చెప్పాలి. సో అదే యాజ్ ఆఫ్ now ముందు మీరే ప్లాన్ చేసుకోండి. ఎవరన్నా కానీ వచ్చేవాళ్ళు ఉంటే కనుక చాలా ప్లాన్ చేసుకుంటే చాలా బెస్ట్ అనమాట. లేదంటే ఓన్ వెహికల్స్ ఉంటే కనుక ఇంకా చాలా బెస్ట్. సో అది మేము తిరుగుతున్నాం, దాదాపు 2 కిలోమీటర్స్ తిరిగాము. ఇప్పటికి 2 కిలోమీటర్స్ బై వాకే వచ్చాము బస్ స్టాండ్ దగ్గర నుంచి. వెళ్తూనే వెళ్తూనే ఉన్నాము.
అలా చాలాసేపు తిరిగిన తర్వాత దాదాపుగా ఒక 5 to 10 kilometres తిరిగిండామన్నమాట. తిరిగాక లాస్ట్ ఫైనల్గా ఒక్క రూమ్ దొరికింది. సో 2 డేస్కి 7500 రూపీస్ చార్జ్ చేశారు. చాలా టూ మచ్. కానీ ఆ సిచ్యువేషన్స్లో ఎటువంటి రూమ్స్ లేకపోవడం వల్ల మేము అదే తీసేసుకున్నాం అనమాట. బైక్స్ కానీ అవైలబిలిటీ లేవు. మేము తీసుకున్నది వైట్ టౌన్లో. అందుకే మీకు ముందుగానే కొన్ని బైక్ రెంటల్స్, కొన్ని రూమ్స్ ఇచ్చాను. మీరు ఆన్లైన్లో కానీ చెక్ చేసుకుని వాళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు. మార్నింగ్ అంతా mahabalipuram చూసుకున్నాము. ఈవినింగ్ pondicherry వచ్చేసి రూమ్ తీసుకొని ఇలా రాక్ బీచ్కి వచ్చేసి ఫ్రెండ్స్ అంతా సరదాగా టైం స్పెండ్ చేసాం.
సో బీచ్లోకి వెళ్ళేసి వచ్చామన్నమాట. వెళ్తూ ఉన్నాము. టైం వచ్చేసేసి 12:30 morning in the AM. So date 27th. చూడండి, నిదానంగా నడుచుకుంటూ వెళ్తున్నాము.
సో మేము పడిన స్ట్రగుల్స్ మీరు పడకూడదని స్టార్టింగ్లో కొద్దిగా ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. సో వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. Thank you guys.